శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? పూజలు హడావిడిలో ఉండుంటారు అనుకుంటున్నాను పొద్దున్నే. అయితే ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటి అంటే, ఈగోలకి వెళ్ళొద్దండి. ఈగోలంటే బయట వాళ్ళ వాళ్ళు మన ఏదో హర్ట్ చేస్తే వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ అయిపోమని అలా కాదు. నేను కొంతమంది అంటే నేను ఈ మధ్య అలా వినడం జరిగింది, దాని గురించి చెప్తున్నాను. సొంత పిల్లల దగ్గరే ఈగోలుగా ఉంటున్నారు. ఇప్పుడు పిల్లలు ఎక్కడో దూరంగా ఉంటారు. మన దగ్గర ఉన్న పిల్లలు ఇంకా చదువుకుంటున్న పిల్లల గురించి కాదు, దూరంగా ఉద్యోగాలు చేసుకునే పిల్లలు ఉంటారు, పెళ్ళైపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ పని హడావుల్లో వాళ్ళు ఉంటారు, ఇంకా చిన్నతనం వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళు ఫోన్ చేస్తారు, మనకి చేయకపోతారు. మనకి మాట్లాడాలని ఉంటుంది. ఏం వాళ్ళకి చెయ్యక్కర్లేదా, పెద్దవాళ్ళని పలకరించక్కర్లేదా రోజు అని ఇగోలకు పోకూడదండి. మనకి మాట్లాడాలని ఉందనుకోండి, ఒకసారి ఫోన్ చేసి ఏరా లేచారా, ఎలా ఉన్నారు, అంతా కులాసానా అని ఒకసారి అడిగి పెట్టేయండి. వాళ్ళు వెంటనే మాట్లాడతారు, రెస్పాండ్ అయ్యి మనకి తృప్తిగా ఉంటుంది. అలాగే కోడళ్ళతో అయినా సరే, కొడుకుతో మాట్లాడాం కదా అని అనుకోకూడదు. కోడళ్ళు మన పిల్లలే, వాళ్ళు చిన్నతనాలే, వాళ్ళకి తెలుస్తుంది, తెలియపోతుంది. అదే మన పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి తెలియదు అనుకుంటాం. కోడళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఏ వాళ్ళు చె అంత తెలియకుండా ఉన్నారా, అలా పెరిగారా అనుకుంటారు చాలామంది. అలా ఉండొద్దండి. వాళ్ళని కూడా ఒక మాట, ఏమ్మా ఏ మధ్యాహ్నం టైంలోనో సాయంత్రం టైంలోనో వాళ్ళకి ఖాళీగా ఉన్నప్పుడు ఏమ్మా ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏం చేసావు ఇవాళ ఏంటి అని మాట్లాడాలి. మనం మనం కలుపుకోవాలి, అంతేగాని వాళ్ళు కలవలేదే అని అనుకోకూడదు. నా ఉద్దేశం అది. అప్పుడు ఎప్పుడైనా మనకి ఏదైనా బాగుండక ఏదైనా నాలుగు రోజులు పోయాక ఫోన్ చేయకపోయినా, అమ్మ రోజు ఫోన్ చేసేది ఎందుకు చేయలేదే అని వాళ్ళు చేస్తారు తప్పకుండా. అలాగే కోడళ్ళు చేస్తారు, అత్తయ్య ఫోన్ చేయలేదు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చేస్తారు. అది ఒక క్రమబద్ధంగా కుటుంబ బాంధవ్యాలను నిలుపుకుందుకు మనమే వాళ్ళకి అలవాటు చేయాలండి. అంతేగాని వాళ్ళు చిన్నవాళ్ళు మనకన్నా, వాళ్ళు మీద విదవ పెట్టేసి బాధ్యతలాగా ఫోన్ చేయక్కర్లేదా రోజు, మాట్లాడక్కర్లేదా అని వాళ్ళని అనకూడదు. మనం ముందు మనంతట మనమే మాట్లాడాలి. మనం మాట్లాడి వాళ్ళకి అలవాటు చేయాలి. అయినా ఎవరు మాట్లాడితే, వాళ్ళు ముందు మాట్లాడితే, మనం ముందు మాట్లాడితే ఏదైనా రైవల్టీయా, వాళ్ళకి మనకి ఏమైనా శత్రుత్వమా? ఈగోలేంటి పిల్లల దగ్గర, చిన్నపిల్లల దగ్గర ఈగోలుగా ఉండకూడదండి ఎవరూను. చక్కగా ఉన్నప్పుడే ఆ కుటుంబ రిలేషన్స్ బాగుంటాయని నా ఉద్దేశం. అందుకని మీరందరూ కూడా అలాగే ఉండండి. అంటే ఉండే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, నేను ఈ మధ్య అలా ఉండని వాళ్ళ గురించి చూస్తున్నాను. పిల్లలతో వంతులు పెట్టేసుకుని ఏం వాడికి అంత పొగరే, పెళ్ళయ్యాక మారిపోయాడు, అమ్మో అది తక్కువది కాదు, ఏంటి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ, వాళ్ళు ఏదో కొత్త పెళ్ళాం హడావిడి, ఉద్యోగాలు కూడా కొత్తగా వచ్చి ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అవి అక్కడ సర్దుకు రావాలి, ఇంట్లో భార్యతో అలవాటు పడాలి. అలాగే ఆ పిల్ల అంతే, ఈ భర్తతో అలవాటు పడాలి, ఇంట్లో పనులు అలవాటు పడాలి. అంతకితం దాకా అమ్మ చాటు అమ్మ వండి పెడితే తిన్న పిల్లలే కదా వాళ్ళును, మన పిల్లల్లాగే. వాళ్ళు ఈ వీటన్నిటికీ మామూలుతో ఈ సంసారం, ఈ పనులు, ఇంటి పనులు ఇవన్నీ వీటికి అలవాటు పడాలి కదా. వాళ్ళ చికాకుల్లోనో వాళ్ళ హడావిడిలోనో పని తెముల్చుకోలేకపోవడంలోనో వాళ్ళు ఉంటారు. అందుకని వాళ్ళని తప్పు పట్టుకోకూడదు, కోడళ్ళని కూడా. అందుకని కొడుకుల్ని తప్పు పట్టుకోకూడదు. పెళ్ళము బెల్లము తల్లి అల్లము అంటారు, అలా ఏమి ఉండదు. అందరూ బెల్లాలే, కాకపోతే పరిస్థితిని బట్టి ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది వాళ్ళ ఒత్తిడిని బట్టి. మన పిల్లలు ఎందుకు మనం అంటే ఇష్టం లేకుండా ఉంటారు. అలాగే కోడళ్ళు కూడా కొన్నాళ్ళు అలవాటయ్యి మన స్వభావాలు తెలిసి మన ఇంటి పద్ధతులు తెలిసాక మన పిల్లల్లాగే అయిపోతారండి వాళ్ళును. అంతేగాని వేరే రకంగా అనుకోకూడదు. నేను మా ఆడపడుచులు, మా అత్తగారు మా అత్తగారు ఉన్నారు, మా నాన్నగారు లాగే మా అత్తగారు, వాళ్ళతో టచ్లోనే ఉంటాను ఎప్పుడూను. ఎప్పుడైనా నేను ఫోన్ చేయకపోతే వాళ్ళు ఏం వదినా ఎలా ఉన్నావు, ఫోన్ చేయలేదే అని అడుగుతారు. మా అత్తగారు కూడా ఏమే ఎలా ఉన్నావు, లేచి తిరుగుతున్నావా, ఒంట్లో ఎలా ఉందని ఆవిడ ఎంత పెద్ద ఆవిడైనా నన్ను అడుగుతారు. ఏ సంబంధమైనా మనం నిలుపుకోవడంలో ఉంటుందండి దాన్ని. అందరితోనూ మనకి నచ్చని ఉంటాయి జీవితంలో, నచ్చపోయిన ఉంటాయి. అత్తారితో అవ్వచ్చు, మన పిల్లలతో అవ్వచ్చు. ఒక్కొక్కసారి కోడళ్ళే ఎక్కువ మంచిగా ఉండొచ్చు కొడుకుల కన్నా కూడా. మన కొడుకులే తలతిక్కగా ఉండొచ్చు, అది మనం చెప్పలేం. కోడళ్ళే ఆపేక్షగా ఉండొచ్చు. అలా రకరకాలుగా ఉంటాయి. అందరితో కలుపుకుపోతూ ఉంటేనే మన జీవితానికి ప్రశాంతత, స్థిమితం లభిస్తుందండి. అంతేగాని అందరి దగ్గర ఇగోలకు పోతే మన జీవితంలో ప్రశాంతత ఉండదు, రిలేషన్స్ సరిగ్గా ఉండదు. అందుకని మన రిలేషన్షిప్స్ ఎప్పుడూ మనం బాంధవ్యాలు, బంధుత్వాలు అన్నీ బాగుండాలని మనం అనుకుంటూ ఉండాలి. ఈగోలకు తావు ఇవ్వకూడదు. ఈ ఉన్న ఈ చిన్న జీవితంలో అందరితో వంతులు వాదనలు ఈగోలకి పోతే సుఖమే ఉంటుందండి. అందరితో కలుపుకోలుగా ఉంటేనే బాగుంటుంది. కలుపుకోలుగా అంటే నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, అంత గంభీరం ముఖ్యమా కలుపుగోలుతనం ముఖ్యమా అని. అది మన బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళతో కాదు, బయట ఎవరితో అయినా అక్కర్లేని కబుర్లు ఇరుగు పొరుగుతో ఎక్కువ పెట్టేసుకుని అక్కడ ఏవో క్లాషెస్ వస్తాయి, అవన్నీ చిరాగ్గా అనిపిస్తాయి. కానీ ఇరుగు పొరుగుతో కూడా మనం స్మైలీ ఫేస్తో ఉండి చిన్నగా మాట్లాడచ్చు. అంతేగాని ఎక్కువ రాసు పూసేసుకుని ఉండి తర్వాత మళ్ళీ ఎక్కువ ఏవో విభేదాలు పెట్టేసుకోకుండా. ఎందుకంటారా, ఇరుగు పొరుగే మనకి ముందు ముఖ్యం. మనకైనా ప్రాణావసరం అయితే మనకి ఫస్ట్ పలకరించేది చూసేది వాళ్ళే. వాళ్ళతోనూ ఎప్పుడు విరోధంగా ఉండకూడదు ఎవరైనా సరే. వాళ్ళకి మన అవసరం ఉండొచ్చు, మన అవసరం వాళ్ళకు ఉండొచ్చు.
వాళ్ళ అవసరం మనకు ఉండొచ్చు. అందుకని వాళ్ళతో కూడా చక్కగా ఉండాలి, మెయింటైన్ చేయాలి. ఎవరితోనైనా ఎక్కువ మాట తేడా వచ్చో ఏదో గొడవ వస్తే గొడవ పడి అక్కడితో కట్ చేసుకోవడం ఉత్తమం. బయట వాళ్ళతో, పిల్లలతో కూడా మాట తేడాలు వస్తూ ఉంటాయి. అలా అని వాళ్ళ మీద కోపం పెట్టుకోకూడదు. ఎందుకు ఎంతసేపు నాకు ఎంతసేపు వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళు కదా, మనకన్నా పెద్దవాళ్ళు కాదు కదా, మనకన్నా చిన్నపిల్లలు ఏదో తెలిసి తెలియక వాగుతారు, వాళ్ళతో ఏంటి అనిపిస్తుంది. తిరిగి మనం ఆపేక్షగా మాట్లాడేసినాడు వాళ్ళకే సిగ్గేస్తుంది, అయ్యో నేను అప్పుడు అలా మాట్లాడానే హార్ష్గా అని అనిపిస్తుంది, అమ్మతో అలా మాట్లాడానే అలా అని. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది జాగ్రత్తగానే ఉంటారు, ఎక్కువ తేడా పాడాగా ఉండరు. తల్లిదే తల్లితో చనువు ఎక్కువైపోయి తల్లితో అటు ఇటుగా ఒక్కొక్కసారి వాళ్ళకి ఏదో తెక్కొస్తే తల్లి మీద చూపిస్తూ ఉంటారు. దాన్ని కూడా వదిలేయాలి, వాడు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అనుకోవాలి. అంతేగాని కోడలు ఏదో కాల్చి తినేసింది, కోడలు విసిగించేసింది అలా అనుకోకూడదు. కోడల మీద ఎందుకండి మనకు కక్ష? ఆ పిల్ల ఇంకో ఇంటి నుంచి మన ఇంటికి వచ్చింది, మన వాళ్ళ మొగుడిని చూసుకునే కదా ఉంటుంది, వాళ్ళ అమ్మా నాన్నని వదిలిపెట్టి. అలా మన పిల్లలు అంతే, మన వదిలిపెట్టి ఆ పిల్లని చూసుకుని వాళ్ళు ఉంటారు. వాళ్ళు అన్యోన్యంగా ఉంటే చాలు అనుకోవాలి. మనకేదో చేసి పెట్టేయాలి, మనకేదో వండి వారు చేయాలి, మనని పలకరించేస్తూ ఉండాలి, మనకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేయాలి అలా అనుకోకూడదు. అలా ఎవరైనా అనుకుంటూ ఉంటే మీకు స్థిమితంగా ఉండదు, రోజులు కూడా సవ్యంగా వెళ్ళవు. నేను ఇలా చెప్పానని వేరే విధంగా అనుకోవద్దు. ఎప్పుడూ మన మనసంతా ప్రేమమయమే చేసుకుని ఉండాలి. మనకి మరీ బాధ కలిగితే కొద్ది మౌనాన్ని వహించాలి, అంతే తప్ప వేరే విధంగా వద్దు. మన వాళ్ళ దగ్గరే మనం అలా ఉండకూడదు. ఈరోజు నేను అందరికీ చెప్పే విషయం ఇదేనండి. నా స్వభావం ఇదే, అందరి పట్ల కూడా నా స్వభావం ఇదే. ఇదేదో నేను గొప్పకి చెప్పట్లేదు. ఈ స్వభావాన్ని కూడా నేను పుట్టుకతో వచ్చింది కొంతే, మిగతాది నన్ను నేను మౌల్డ్ చేసుకుని నేను ఇలా పూర్తిగా ఎక్కువ ప్రేమగా తయారయ్యాను అందరి పట్ల. ఒక్కోసారి ఆ అతి మంచితనమే అందరూ నెత్తికెక్కుతున్నారని మా వారు దెబ్బలాడతారు. ఆయనది మాట నెమ్మదే, కానీ ఎవరి మీద కోపం వస్తే చాలా కోపంగా ఉంటారు. ఇంక అసలు వాళ్ళతో ఎప్పటికీ మాట్లాడరు ఆయన. ఆయన స్వభావం అది. నా మాట పిచ్చి కొంచెం పెద్దదే, కానీ నాకు ఎవరి పట్ల అలా మనసులో కోపము, అలా ఇంకా ఏదైనా మాట తేడా వస్తే ఏళ్ల తరబడి మాట్లాడుకోవడం అలాంటిది ఉండదు. ఆయనకేంటి, ఏదైనా మాట తేడా వస్తే మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడావు, అసలు దూరం పెట్టేయాలి అంటారు ఎవరినైనా సరే. అదేమిటి అలా ఇలా పెట్టేస్తాం దూరం, వాళ్ళకి దూరమే మనం ఉండగలమా, అసలు అలా ఉంటామా? పోనీ మామూలు మన బా మన వాళ్ళు కాదు, పిల్లలు కాదు, ఎవరితో అయినా సరే ఓ పూజ ప్రేమగా హక్ చేసేసుకోకపోయినా అలా అందరితో మాట్లాడడం మానేస్తామా, చివరికి ఏకాకుల్లా ఉంటాం. నాకు ఆ స్వభావం అసలు నచ్చదు అది. అందుకని మీరందరూ కూడా మనసు ప్రేమమయం చేసుకుని పిల్లల పట్ల, కోడళ్ళ పట్ల అంతా చక్కగా ఉండండి. ఏదైనా మీ ముందు మీరే ముందు స్టెప్ వేసి వాళ్ళ మీద కోపం వస్తే మీరే మాట్లాడండి. మీకు వాళ్ళతో మాట్లాడాలని ఉంటే మీరే మాట్లాడేయడమే, ఒకసారి బోల్డ్ అక్కర్లేదు. ఏమ్మా బాగున్నారా, ఏం చేస్తున్నారు అని వాళ్ళు తర్వాత చక్కగా మాట్లాడతారు మీతో. అందరికీ ఈరోజు నేను చెప్పే విషయం ఇదే, ఇగోలకు పోవద్దు, చక్కగా ప్రేమగా ఉండండి అందరి పట్ల. నేను మరి నాకు తోచింది చెప్పాను. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి, మాట్లాడుకుందాము. మీ ఫ్రెండ్ విజయ పన్నాల.